రేపే శనివారము, ధనత్రయోదశి తరువాత రోజు, అలానే దీపావళి కంటే ముందు రోజు, అలానే ఈ దీపావళి అమావాస్య కంటే ముందు వచ్చే శనివారం రోజున కేవలం ragi chembu, uppu, కర్పూరం ఒక్క rupaitho ఈ చిన్న పరిహారం చేయండి. ఇక మీ ఇంట్లో ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. డబ్బు లేదు, లక్ష్మీదేవి కటాక్షం లేదు అని చింతించే వారికి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే రేపు శనివారంతో పాటు శని త్రయోదశి కూడా. ఈ సంవత్సరంలో శని త్రయోదశి చివరిది. ఇక ఎంతటి శనీశ్వరుని దోషాలతో ఉన్నవారైనా సరే రేపు ఈ పరిహారం చేసి శనీశ్వరుని యొక్క బాధల నుండి విముక్తిని పొందవచ్చు. శని భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొంది కోటి జన్మల పుణ్యంతో కోటీశ్వరులు autharu. కటిక పేదవాడు కూడా రాజ్యం ఏలుతాడు. sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని, పరమశివుణ్ణి పూజిస్తూ ఉంటాము. కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహం కలగాలి అంటే ప్రతి sanivaram స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తాము. పరమశివుని అనుగ్రహం కోసం పాలతో అభిషేకించి పరమశివుని యొక్క అనుగ్రహానికి పాత్రులం అవుతాము. ఎవరైతే sanivaram రోజు పూజిస్తారో వారికి ఎలాంటి ఆపద ఉండదు అని, sanivaram రోజు శ్రీవారిని పూజించిన వారికి ఎలాంటి శనీశ్వరుని దోషాలు బాధలు ఉండవు అని శాస్త్రం వివరిస్తుంది. అయితే రేపు శనీశ్వరుని యొక్క అనుగ్రహం పొందాలి అంటే శనిదేవునికి ఇష్టమైనటువంటి ఈ దీపాన్ని దక్షిణం వైపు వెలిగించండి. అది ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక మట్టి ప్రమిదలో ఉప్పుని పొయ్యండి. అది కూడా దొడ్డుప్పు. దొడ్డుప్పుని పోసి ఆ దొడ్డుప్పుపై ఒక ఇనుప ప్రమిదను ఉంచి అందులో 3 వత్తులు చేసి వేసి నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇలా ఎవరైతే దక్షిణం వైపు రేపు దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇంట్లో శనీశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుని బాధల నుండి బయటపడగలుగుతాము. అంతేకాదు, రేపు sanivaram సందర్భంగా పసుపు నీటితో ఇల్లంతా శుద్ధి చేయాలి. అంటే ఒక గాజు గ్లాసులో పసుపుని కలిపి ఆ నీటితో ఇల్లంతా చల్లాలి. అలా ఇంటి నిండా కూడా ఉండే దుష్టశక్తి ప్రభావాలు, చెడు బ్యాక్టీరియా తొలగిపోతుంది. పసుపు యాంటీబయోటిక్. అంతేకాదు, పసుపు అనేది చెడుని తొలగిస్తుంది, నెగిటివిటీని తొలగిస్తుంది, దరిద్రాన్ని తొలగిస్తుంది, పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. కాబట్టి పసుపు నీటిని రేపు sanivaram శని త్రయోదశి సందర్భంగా ఇల్లంతా చల్లాలి. అలానే రేపు మరి ragi chembu, uppu, కర్పూరం ఒక్క rupaitho ఇలా చేస్తే కోట్ల రూపాయలకి అధిపతిగా మారుతారు. మనం వింటూనే ఉంటాం కదా, ఎన్నోసార్లు రాత్రికి రాత్రే ధనవంతులు అయ్యారు అని. అయితే అవన్నీ జరగాలి అంటే ముందు శనీశ్వరుని అనుగ్రహం ఉంటే చాలు. చాలామంది అనుకుంటారు శనీశ్వరుని అంటేనే భయపడతారు. శనీశ్వరుడు మన జాతకంలో ఉంటే అమ్మో ఇక అన్ని కష్టాలే అనుకుంటారు. కానీ ఆ శని భగవానుడు ఎవరికి హాని చెయ్యరు, అందరికీ సమానమైన న్యాయాన్నే కలిగిస్తారు. నీతి, న్యాయం, ధర్మం ఎక్కడ ఉంటే అక్కడ శనీశ్వరుని అనుగ్రహం ఉంటుంది. ఎవరైతే అవినీతి పరులుగా ఉంటారో, ఎవరైతే ఎప్పుడు ఇతరులని హింసిస్తూ బాధ పెడుతూ ఉంటారో అలాంటి వారు, లేదా శనీశ్వరునికి నచ్చని పనులు ఎవరైతే చేస్తారో అలాంటి వారికి మాత్రమే కఠిన శిక్షలను విధిస్తాడు శనీశ్వరుడు. ఇక శనీశ్వరుని అనుగ్రహం కలగాలి అంటే ఖచ్చితంగా రేపు ఈ ఒక్క దీపాన్ని వెలిగించండి ఉత్తరం వైపున. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే రేపు కేవలం ఈ పరిహారం చేయండి. ఎన్నో జన్మాల దరిద్రం తొలగిపోవాలి అంటే శనివారం పూట దాన ధర్మాలు చేస్తే అఖండ ఐశ్వర్యయోగం కలుగుతుంది. సకల శని బాధలు తొలగిపోతాయి. పేదవారిలో లక్ష్మీదేవి ఉంటుంది. ఎప్పుడూ కూడా పేదవారిని హింసించకూడదు, బాధ పెట్టకూడదు. ఎవరిని కూడా అనవసరంగా అసలు బాధ పెట్టకూడదు. అందరికీ సమానమైన గౌరవాన్ని, న్యాయాన్ని ఇవ్వాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంతేకాదు, శనివారం మనం శనిదేవుణ్ణి పూజించిన, నవగ్రహాలను పూజించిన, వెంకటేశ్వర స్వామి వారిని పూజించిన, పరమశివుణ్ణి పూజించిన ఎలాంటి కష్టాలు ఉండవు. ఏ ఆపద రాకుండా మన బాధ్యతను, బరువుని ఆ దేవతలే తీసుకుంటారు. సకల దరిద్రాల నుండి విముక్తిని కలిగిస్తారు. అంతేకాదు, రేపు శనివారము త్రయోదశి, ఎంతో మంచి రోజు. ఎంతటి దరిద్రాన్నైనా తొలగించడానికి ఒక అద్భుతమైనటువంటి రోజు. అలానే శనివారం త్రయోదశి సందర్భంగా నవగ్రహాల దగ్గర నల్ల నువ్వులను, నల్లటి వస్త్రాన్ని పెట్టి ఆ ధ్వజస్తంభం దగ్గర ఒక్క దీపాన్ని వెలిగిస్తే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి, జాతక దోషాలు తొలగిపోతాయి, అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి రేపు శనివారం రోజు ragi chembu uppu కర్పూరంతో ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే ఒక రాగి చెంబుని తీసుకోండి. రాగి చెంబుకి ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది. ఆధ్యాత్మిక పరంగా, పురాణాల పరంగా ఈ రాగి చెంబుకి ఎంతో ప్రత్యేక స్థానం ఉంది. పూర్వకాలం నుండి రాగి చెంబుని పూజలో ఉపయోగించటం ఆనవాయితీ. రాగి అనేది పాజిటివిటీని కలిగిస్తుంది, ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పూర్వం మన పెద్దవాళ్ళు ఎక్కువగా రాగి వాడేవారు. అందుకే వారికి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఉండేవి కాదు. ఇప్పట్లో రాగి వాడకం చాలా తగ్గిపోయింది. చర్మానికి సంబంధించి ఎన్నో రకాల సమస్యలు, ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి.
పాజిటివిటీ తగ్గిపోయింది, నెగిటివిటీ పెరిగిపోయింది. పూర్వకాలం నెగిటివిటీ అనేది తక్కువగా ఉండేది. ఎందుకంటే అప్పుడు అన్నీ కూడా సహజ సిద్ధమైనటువంటి వస్తువులు, అన్నీ కూడా మట్టి కుండలు, కట్టెల పొయ్యిలు, రాగి, ఇత్తడి వంటి వాటిని అధికంగా వాడేవారు. అవన్నీ మంచి ఆరోగ్యంతో పాటు ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పెంచేవి. ఇక ఒక రాగి చెంబుని తీసుకొని అందులో నిండుగా దొడ్డుప్పుని పొయ్యండి. ఆ తరువాత ఆ దొడ్డుప్పుపై ఒక రూపాయి కాయిన్ని పెట్టి ఆ రూపాయి కాయిన్పై పచ్చ కర్పూరాన్ని, కొంచెం పసుపు కుంకుమను వెయ్యండి. అలా వేసి ఆ చెంబుని మీ సింహద్వారానికి ఎడమ వైపు ఒక పద్మం ముగ్గు వేసి ఆ ముగ్గులో పెట్టండి. అలానే ఆ చెంబులో ఒక ఎర్రటి పుష్పాన్ని కూడా పెట్టండి. ఇలా రేపు శనివారము, అలానే దీపావళి అమావాస్య కంటే ముందు రోజు కాబట్టి ఈ పరిహారాన్ని రాత్రి సమయాల్లోనే చేయండి. లక్ష్మీదేవి రాత్రి సమయాలలో గుడ్లగూపపై భూలోక సంచారణ చేస్తుంది అని, ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీప్రదమైన వస్తువులు, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు ఉంటాయో ఆ ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడతారు అని శాస్త్రవచనం. అందుకే దొడ్డుప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు ఒక రూపాయి నాణెంతో ఈ పరిహారం చేస్తే కోట్ల రూపాయలకి అధిపతిగా మారిపోతారు. దొడ్డుప్పు ఒక్క రూపాయి కాయిన్ అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది, ధనానికి ఉన్న నెగిటివిటీని తొలగిస్తుంది. పచ్చ కర్పూరం యొక్క సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం అక్కడ ఉంటుంది. ఇల్లంతా పాజిటివిటీ ఉంటుంది, నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. కాబట్టి రేపు ఈ చిన్న పరిహారాన్ని పాటించి సకల దరిద్రాల నుండి విముక్తిని పొందండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.